Brahmotsavam విడుదలయ్యింది. ప్రిన్స్ మహేష్ బాబు చాలా అందంగా ఉన్నాడు. ఈ సినిమాలో బోలెడంత మంది ఆర్టిస్టులు ఉన్నారు. చిన్న చిన్న ఆర్టిస్టులు కాదు, అందరూ పేరున్నవారే. ముందుగా హీరోయిన్లు Samantha, Kajal, Pranitha ముగ్గురున్నారు. పాత తరం సూపర్ హీరోయిన్లు ఇద్దరు, సహజ నటి జయసుధ, సరైన నటి రేవతి. వీళ్ళిద్దరూ కూడా ఎవరికి వారే సాటి. ఇప్పుడు మేల్ ఆర్టిస్టులను చూద్దాం. ప్రిన్స్ మహేష్ తో పాటు తమిళ దిగ్గజం సత్యరాజ్, సరైన నటుడు నాజర్, మంచి నటుడు రావు రమేష్, అంతేకాదు మన నరేష్, ఇంకా తనికెళ్ల భరణి, సయాజీ షిండే, కృష్ణ భగవాన్, ఇలా ఇంకొంతమంది పెద్ద నటులు ఉన్నారు. ఇక సాంకేతిక పరంగా చూస్తే కెమెరా దిగ్గజం రత్నవేల్ పనితనం ఉంది. ఎడిటింగ్ విభాగంలో సీనియర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారి ప్రతిభ ఉంది. వరుస హిట్లతో దూసుకుపోతున్న సంగీత దర్శకుడు విక్కీజే మేయర్ పాటలున్నాయి. గోపి సుందర్ రీ రికార్డింగ్ ఉంది. ఇదంతా ఒక్క ఎత్తైతే ఖర్చు పెట్టగల దమ్మున్న నిర్మాతలు ఇద్దరున్నారు. వారే పివిపి మరియు మన ప్రిన్స్ మహేష్ బాబులు. ఇంతమంది అతిరథ మహారథులు అహోరాత్రులు దాదాపు సంవత్సరం పాటు శ్రమించారు. సినిమా బిజినెస్ పరంగా చూస్తే ఇరగదీసింది. ఈ నెల 20వ తేదీ థియేటర్లలో ప్రేక్షకుల ముందు ప్రత్యక్షమైంది. ఎంతో ఆనందంగా బ్రహ్మోత్సవంలో తాము కూడా పాలు పంచుకోవాలని ప్రేక్షకులు థియేటర్ల వద్ద క్యూ కట్టారు. ఓపెనింగ్ కలెక్షన్స్ అదిరిపోయాయి. ఇంటర్వెల్ అయింది. బయట క్యాంటీన్ల వద్ద సినిమా గురించిన టాపిక్ లేదు. ఉదయం ఆట ఉత్సాహం కనిపించలేదు. రెండవ భాగం కూడా పూర్తయింది. అభిమానులతో పాటు సగటు ప్రేక్షకుడు కూడా ఏదో వెలితిగా థియేటర్ల నుండి వెనుదిరిగారు. ఇది మన బ్రహ్మోత్సవం సినిమా మొదటి ఆట వదిలినప్పటి పరిస్థితి. ఎందుకు ఇలా జరిగింది? పైన చెప్పినవి ఎన్ని ఉన్నా కథను కథనాన్ని సరైన పందాలో నడిపించకుంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఎంతమంది నటులున్నా ప్రయోజనం శూన్యం. ముఖ్యంగా దర్శకుడే సినిమాకు కెప్టెన్. కెప్టెన్ ఇన్నింగ్స్ కరెక్ట్గా ఆడి ఉంటే విజయం వరించేది. వంకలు వెతకక్కర్లేదు, తదుపరి చిత్రానికి కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మన బ్రహ్మోత్సవం.
ఇష్టం గట్టిగా ఉంటుందేమో కదా సూర్య. సరే నిజం చెప్పు, నేను ఇష్టమా మీ నాన్న ఇష్టమా?
నానా.